అందరికీ నమస్కారం. హత్యా రాజకీయాలు, పగలు ప్రతీకారాలు, ఇలాంటి సంస్కృతికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా దూరంగానే ఉంది. ఈరోజు పల్నాడులో జరిగినటువంటి వ్యక్తిగత కక్షలను తీసుకొచ్చి రాజకీయం చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన వైసీపీ చేయటం నిజంగా చాలా దురదృష్టకరం. మేము ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి చూసుకున్నట్టయితే శాంతి భద్రతల విషయంలో, పోలీసులు వ్యవహరించాల్సిన విషయంలో చాలా కఠినంగా ప్రభుత్వం ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ ఎవరైతే కుట్రదారులు ఉన్నారో అణిచివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ పల్నాడులో జరిగినటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి ఎవరైతే సాల్మాన్ సల్మాన్ సాల్మాన్ అనే ఉన్న అతను ఉన్నాడో వైసీపీ నాయకుడు, ఈ సాల్మాన్ అనే వ్యక్తి ఒక రౌడీ షీటర్. దాదాపు సంవత్సరం నుంచి గ్రామానికి దూరంగా ఉండి మొన్న పదో తారీఖున గ్రామంలోకి రావడం, వచ్చిన వెంటనే అక్కడ ఎవరైతే పేతుర్, అతను కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి పేతుర్ని గొడవ పడతాం, మొట్టమొదటి సాల్మానే పేతురు మీద దాడి చేయటం, పేతురు తిరిగి అతని మీద తల మీద గాయం చేయటం, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆ గొడవలో అతను చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి వ్యక్తిని అంత్యక్రియల్లో పాల్గొంటామని చెప్పి, అంటే అక్కడ కక్షలో కార్పణ్యాలని రెచ్చగొట్టే కార్యక్రమానికి వైసీ వైసీపీ నాయకులు పూనుకోవటం గతంలో చూసాం. ఇదే పల్నాడులో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి గ్రామాల్ని గ్రామాల్ని దాడులు చేయించారు, ఆడబిడ్డల మీద మానభంగాలు చేయించారు, గ్రామాల నుంచి రాకుండా గోడలు కట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇవాళ అటువంటి ఆ గ్రామాల్లో చాలా ప్రశాంతత వాతావరణం ఉంటే మళ్ళీ కక్షలో రెచ్చగొట్టే కార్యక్రమానికి వైసీపీ నాయకులు దిగటం ఇది నిజంగా చాలా దురదృష్టకరం. ఇలాంటి సంస్కృతి గతంలో కూడా చూసాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అక్కడ జల్లయ్య మీద హత్య చేయటం, తోట చంద్రయ్య పీక్ పేక్ కోసేయటం, ఇవన్నీ బీసీల మీద మీరు చేసినటువంటి దాడులు ఈ రాష్ట్రం మర్చిపోయింది అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఇవాళ ప్రతిదీ రాజకీయం చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు బయలుదేరుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల్ని మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. పల్నాడు చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి గ్రామంలో వందల మందిని కాళ్ళు చేతులు విరగ్గొట్టి వాళ్ళు చేసినటువంటి ఆ దుర్మార్గాలన్నీ ఇంకా ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి అక్కడ దుర్గా కిషోర్ ఎవరైతే మాచర్లో అక్కడికి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పెద్ద పెద్ద దొంగలతో దాడి చేసి హత్య చేయాలనే ప్రయత్నం చేసినటువంటి విషయం, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కారుల్లో ఉండగానే అద్దాల పగలబొట్టి ధ్వంసం చేసే కార్యక్రమాలు చేయటం. మరి ఇదే గతంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనంతబాబు రామకృష్ణ అని చెప్పి ఒక డ్రైవర్ని అతి కిరాతకంగా హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే కనీసం అతని మీద పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే మాస్క్ అడిగినటువంటి పాపానికి డాక్టర్ సుధాకర్ మరి ఒక పిచ్చాడని ముద్రేసి అతనికి చనిపోవడానికి కారణమైంది ఈ జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి గారి ఆ రోజున్నటువంటి ప్రభుత్వం కాదా? ఇవన్నీ కూడా నడి రోడ్డు మీద చేసినటువంటి అనేక రకాలైనటువంటి దుర్మార్గాలు ఇవాళ ప్రజలు ఎక్కడ కూడా మర్చిపోవట్ల. ఇవాళ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నిత్యం ఏదో ఒకటి కుట్ర చేయాలనే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అందుకనే మీకు కనీసం నూట డెబ్బై ఐదు సీట్లలో పదకొండు సీట్లు కూడా ఇవ్వకుండా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా చిత్తు చిత్తుగా మిమ్మల్ని ఓడగొట్టారు. ఇవాళ ఈ రాష్ట్రంలో శాంతి భద్రత కాపాడే విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ప్రజలు మనశ్శాంతిగా సుఖశాంతులతో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అని చెప్పి ఈరోజు ప్రజలందరికీ ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఇవాళ ఎవ్వరు ఎంతటి వాళ్ళైనా సరే తప్పులు చేస్తే వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక కుట్ర చేయటం. ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం వాళ్లే తగలబెడతారు. ఆ విగ్రహం తగలబెట్టి అంటే అక్కడ మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేయటం. అదే రకంగా తిరుపతి గోశాలలో ఆవులు చనిపోతున్నాయి అని చెప్పి అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమాలు చేయటం. పరకామణి మరి వారు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా ఇవాళ బయటకు వచ్చినటువంటి సందర్భాలు ఇవాళ ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి. తిరుపతి మరి క్యూ లైన్లో కావాలని చెప్పి కెమెరాలు పెట్టించి వీడియోలు తీపిచ్చి తప్పుడు ప్రచారం చేయాలనే కార్యక్రమాలు చేయటం. మరి నిన్న కాక మొన్న చూసాం, మందు బాటిళ్ళు ఖాళీ బాటిల్స్ తీసుకెళ్ళి అక్కడ మద్యం విపరీతంగా ఏరులై పారుతుందని ఒక తప్పుడు ప్రచారం చేయడానికి చేస్తే అవన్నీ కూడా సీసీటీవీ కెమెరాల్లో మొత్తం కూడా రికార్డ్ అయి కుట్రదారులు ఎవరైతే అక్కడ కరుణాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ శిష్యులు ఈ కార్యక్రమం చేశారని చెప్పి ఆ సాక్షి దాంట్లో పనిచేసే వ్యక్తులని చెప్పి క్లియర్గా బయటపడింది. ఒకటి కాదు, పాస్టర్ ప్రవీణ్ అతను రోడ్డు ప్రమాదంలో చనిపోతే దాన్ని ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేయటం, ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్రంలో కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల్లో విధ్వంసాలు సృష్టించాలి, ఈ రాష్ట్రం శాంతి భద్రత లేకుండా చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర ఇవాళ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి సంస్కృతిని ఎప్పుడు ఆనాడు మనం అన్న నందమూరి తారక రామారావు గారి చూసుకున్నా హైదరాబాద్లో మత కల్లోలాన్ని అణిచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రాష్ట్రంలో మరి అనేక సందర్భాల్లో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు, పిల్లల మీద దాడులు చేసిన ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, ఖచ్చితంగా ఇలాంటి కుట్రలు శాంతి భద్రతలు కాపాడుతున్న విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఒక ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలని ప్రయత్నాలు చేస్తే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరు కుట్రలు చేసే వాళ్లే దాంట్లో ఇరుక్కుంటారనేది మొత్తం కూడా మొన్న మద్యం స్కామ్లో కూడా చూసాం. ఏ రకంగా జోగి రమేష్ గారు వాళ్ళ బృందాలు చేసినటువంటి కార్యక్రమాలు చూసాం. మొత్తం వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం మీద ప్రజలకు ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసానికి తగిన విధంగానే మేము ఇలాంటి కుట్రలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమని కూడా తెలియజేస్తూ, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలియజేస్తా ఉన్నా.
అంబేద్కర్ విగ్రహాన్ని కూడా వాళ్ళు తగలబెట్టి మీ మీద వేసారు. అట్లనే వాళ్ళు కుట్రలు చేసి మీ మీద వేస్తా ఉన్నారు. సో దీని మీద మీరు ఏం చేస్తున్నారు?
అందుకనే ఇప్పుడు ప్రతిదీ కూడా, ఎందుకంటే దాన్ని వాంటెడ్గా సోషల్ మీడియాలో పెట్టి ఆ సోషల్ మీడియా ప్రచారం చేసి ఆ వర్గాల్లో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. అందుకనే ఇవాళ సీసీ కెమెరా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. ఎవరైతే రౌడీ షీటర్లు కానీ ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు చేస్తారో వాళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాం. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ముసుగులో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇవాళ మేము పరిశీలన చేస్తున్నాం. ఈ కుట్రలను ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగినాము.
బార్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి కొంతమంది బెయిల్ చేయడానికి వస్తే మీరు మార్పు చేశారని చెప్పేసి సాక్షిలో.
ఇవాళ ఒక మద్యం విధానం గత ప్రభుత్వంలో చూసాం. గత ప్రభుత్వంలో మద్యాన్ని వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకుని బ్రాండ్లన్నీ రానివ్వకుండా మల్టీనేషనల్ కంపెనీలని బెదిరించి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా ఆ బార్లని, ఆ వైన్ షాపుల్ని ఏఆర్టీ అని చెప్పి అదనపు ట్యాక్స్ వేపేసి ఆ ట్యాక్స్లన్నీ కూడా ప్రజల నుంచి వసూలు చేసినటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో చేశారు. ఇవాళ అవన్నీ కూడా ఒక మంచి పాలసీ తీసుకొచ్చాం. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాండ్లన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చాం. ధరలు కూడా పక్క రాష్ట్రాలతో కూడా సమానంగా ఉండే విధంగా, అక్కడికంటే తక్కువ ఉండే విధంగానే చేయగలిగాం. దానివల్ల సామాన్య ప్రజలకి క్వాలిటీతో కూడుకున్నటువంటి లిక్కర్ తొంభై తొమ్మిది రూపాయలకి ఇవాళ మేము అందిస్తున్నాం. ఇవాళ ఏఆర్టీ ఏదైతే ఉందో అది తొలగించడం వల్ల ఇవాళ ప్రజలకి ఎక్కడ కూడా ఇందులో ఇబ్బంది వచ్చే పరిస్థితి అయితే ఉండదు. అలాగే ఈరోజు మైక్రో బ్రూవరీ గురించి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో టూరిజం పెరుగుతూ ఉంది. అలాగే ప్రజలకి మరి ఎవరైతే అక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో పట్టణంలో ఉన్నటువంటి కొత్త కొత్తగా పెరుగుతున్నటువంటి సిటీస్లో కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, దానికి తగిన విధంగా ప్రోత్సహిస్తున్నాం తప్ప ఎక్కడా కూడా మద్యాన్ని మరి ఈ రాష్ట్రంలో పెట్టడానికి ఎలా అయితే కొన్ని బ్రాండ్స్ని, బీర్ని గత ప్రభుత్వంలో అసలు బీర్ అనేది లేకుండా చేశారు. ఆ బీర్ బ్రాండ్స్ కొంతమంది ఒక వాంటెడ్గా చేసినటువంటి సందర్భంలో ఇక్కడ మైక్రో బ్రూవరీలకి మరి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి వాటికి మాత్రమే అనుమతులు ఇస్తడం జరుగుతుంది. ఏదైనా సరే మొత్తం పారదర్శకంగా ఎక్కడ ఏది ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేసే కార్యక్రమాన్ని మాత్రమే చేయటం జరుగుతుంది.
గంజాయి దొంగల్ని లేకపోతే గంజాయి బ్యాచ్ని ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లను కూడా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. మళ్ళీ మీ పైన విమర్శలు చేస్తారు.
ఇది నిజంగానే ఆ సంస్కృతి తెలిసిందే కదా. ఇప్పుడు ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్, సొంత బాబాయినే హత్య చేశాడు. సొంత బాబాయినే మరి ఏ రకంగా చేసి చంద్రబాబు నాయుడు గారి మీద నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బురద జల్లే కార్యక్రమం చేశారు. ఇవాళ బాబాయ్ కూతురు బయటకు వచ్చి వాస్తవాలన్నీ కూడా బయటపెట్టి ఇవాళ మరి ఏ రకంగా వాళ్ళు చేశారనేది ప్రజలందరికీ తెలిసింది. ఆయన సంస్కృతి ప్రోత్సహించడం, ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో ఎవరైతే తిట్టారో వాళ్ళకి తీసుకెళ్ళి మంత్రి పదవులు ఇవ్వడం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడులు చేశారో వాళ్ళకి అందనాలు ఎక్కించడం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని తీసుకెళ్ళి మంత్రి పదవులు ఇవ్వడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక అరాచకాల్ని పెంచి పోషించినటువంటి వ్యక్తి. ఇవాళ అదే సంస్కృతిని రప్ప రప్ప తప్పేంటని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఒక నాయకుడు వ్యవహరించాల్సినటువంటి విధానమేనా? రక్తాభిషేకాలు, కోళ్ళు కోసి లేకపోతే మూగజీవుల్ని నరికి ఆ రక్తాన్ని చేయటం అనేది ఒక రాక్షస సంస్కృతి, మానవులు ఎవరు కూడా చేయరు. అలాంటి తప్పే ఉందని మాట్లాడుతున్నటువంటి సంస్కృతి నిజంగా ప్రజలు కూడా అందుకనే చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. ఇంకా శాశ్వతంగా భూస్థాపితం అయ్యే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి ఉంటుంది. Thank you.